హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలన్నీ కూడా వీడియో మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు హైకోర్టు ఒక సంచలన ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ముఖ్యంగా పదవీ విరమణ ప్రయోజనాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత వారికి రావాల్సినటువంటి గ్రాట్యుటీ కానీ, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ మరియు ఎర్న్డ్ లీవ్స్ కానీ ఈ అన్ని ప్రయోజనాలు చెల్లించడం ఆలస్యం చేయకూడదని చెప్పి హైకోర్టు తాజాగా అయితే స్పష్టం చేసిందండి. ఈ యొక్క సిద్దిపేట జిల్లా మండలపల్లి మండపల్లి జెడ్పీ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడిని పనిచేస్తున్నటువంటి పదవి విరమణ చేసిన బి వెంకటేష్ పిటిషన్పై హైకోర్టు యొక్క కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక కేసు వివరాలు గమనించినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటిన ఆయన అయితే పదవి విరమణ చేశారు బి వెంకటేశం ఆయన. అయితే గ్రాట్యుటీ, ఎర్న్డ్ లీవ్ సొమ్ము, జీపీఎఫ్ వంటి ప్రయోజనాలు ఇప్పటి వరకు కూడా చెల్లించలేదండి. ఆయన పిటిషన్ దాఖలైతే చేశారు. ఇక ఈ ఆలస్యానికి ప్రభుత్వం న్యాయవాది నిధుల కొరత వల్లనే ఈ యొక్క నిధుల అంటే ఈ నిధుల కొరత ప్రధాన కారణమని హైకోర్టులో వాదనలు అయితే వినిపించారు. అయితే అక్రమ సమయంలో చెల్లింపులు చేయాలని అయితే అంటే సక్రమంగా సమయానికి చెల్లింపులు చేయాలని చెప్పి ఆ యొక్క జస్టిస్ బుల్లా కార్తిక్ నేతృత్వంలోని హైకోర్టు ఎనిమిది వారాల్లో సంబంధిత ప్రయోజనాలు పిటిషనర్కి చెల్లించాలని యొక్క సంచలన ఆదేశాలు అయితే జారీ చేసింది. కోర్టు స్పష్టం చేసిన ఉద్యోగుల పదవీ విరమణ అనంతరం వారికి రావాల్సినటువంటి ప్రయోజనాలు నిర్దిష్ట సమయానికి చెల్లించకపోవడం చట్ట ఉల్లంఘన అయితే వస్తుందని చెప్పి దీనివల్ల వారిని పరిగణలోకి తీసుకుంటాం అని చెప్పి అయితే చెప్పారు. ఇక ఈ తీర్పు మరోసారి ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాలు ఆలస్యం కాకుండా సమయానికి చెల్లించాల్సిన ప్రాముఖ్యతను హైలైట్ అయితే చేస్తుందండి. ఇక ఉద్యోగులు పదవీ విరమణ చేసిన వెంటనే గ్రాట్యుటీ చెల్లించాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వంపై అయితే ఉంది. ఇది ఆలస్యం కావటం ఆర్థిక ఒత్తిడికి అయితే దారితీస్తుందండి. ఇక రెండవది, ఉద్యోగులు తమ జీవితాంతం సేవ చేసినటువంటి తర్వాత వారు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ నుండి పొందాల్సిన మొత్తాలు వారికి కీలకంగా ఉంటాయి. అయితే ఈ యొక్క అర్జిత సెలవులు సొమ్ము కూడా వారికి జీవనాధారం అవుతుంది. ఇక ప్రభుత్వ నిధుల కొరత కారణంగా చెల్లింపులు ఆలస్యం కావటం వంటి సమస్యలు తీవ్ర నిర్లక్ష్యం కావించబడతాయండి. అయితే ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాలను ఆలస్యం చేయడం ఈ విధంగా అనైతికం అని చెప్పి హైకోర్టు ఆదేశాలు స్పష్టం చేసింది. పదవీ విరమణ ఉద్యోగులు ప్రధానంగా పెన్షన్, గ్రాట్యుటీ, జీపీఎఫ్ చెల్లింపుల మీద ఆధారపడి జీవిస్తారండి. ఆలస్యం వారికి ఆర్థిక కష్టాలను కలిగించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అయితే ఈ తరహా సమస్యలు మళ్ళీ ఎదురుకాకుండా ప్రభుత్వం విభాగాలు పెన్షన్ ఫండ్ లాంటి ప్రత్యేక నిధులను అయితే ఖచ్చితంగా ఏర్పాటు చేయాలండి వారి కోసం. పదవి విరమణ చేసిన ఉద్యోగులకి ఈ విధంగా ఆర్థిక సాయం అందించడానికి సరైన సమయంలో నిబంధనలు ఖచ్చితంగా కఠినతరం అయితే అమలు చేయాలి, ఖచ్చితంగా టైంకి అందించే విధంగా. ఇక చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేసేందుకు డిజిటల్ ఫండింగ్ అంటే అంటే డిజిటల్ సిస్టమ్ని అయితే అమలు చేయటం మంచిదిగా అయితే భావిస్తుంది. అయితే ఈ తీర్పు పదవి విరమణ చేసిన ఉద్యోగుల హక్కుల రక్షణలో ఒక ముఖ్యమైన ముందడుగు అయితే చెప్పవచ్చండి. ఉద్యోగుల సంక్షేమం అనేది ప్రభుత్వ బాధ్యతగా ఉండాలని హైకోర్టు చేసినటువంటి ఈ సూచన మరింత స్పష్టమవుతుంది. ఈ తీర్పు ద్వారా ఉద్యోగ పెన్షన్లకి మంచి అంటే గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అయితే ఏపీలో కూడా ఈ యొక్క పదవీ విరమణ ప్రయోజనాలు ఎక్కడైనా సరే ఈ విధంగానే అంటే ఇన్ టైంలో రావాలి అని చెప్పి ఆరు వారాలు కానీ ఎనిమిది వారాల లోపు అయితే ఖచ్చితంగా వారికి రావాల్సినటువంటి అన్నిటినీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అయితే చెల్లించాలని అయితే ఈ విధంగా హైకోర్టులో అయితే తీర్పునైతే ఇవ్వటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.